ఇక్కడ ఒక షీట్లో స్మాల్ అమౌంట్ మనం కనుక సేవ్ చేసినట్టయితే కొంతకాలం తర్వాత ఎంత డబ్బులు అవుతాయి, అవి ఎంత డబ్బు అవుతుంది అది అనేది క్యాలిక్యులేషన్ ఉంది. ఇది మీ పిల్లలకు కనుక మీరు నేర్పించగలిగితే వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు భయపడాల్సిన పని లేదు. ఉదాహరణకు ఇక్కడ నెలకు వంద రూపాయలు ప్యాక్ పాకెట్ మనీ ఇస్తుంటారు కదా, వంద రూపాయలు వాళ్ళతో ఏదైనా పథకంలో సేవింగ్స్ స్టార్ట్ చేయమనండి. మీరు చేయొద్దు, వాళ్ళే చేయాలి. అప్పుడు పది సంవత్సరాల తర్వాత ఒకవేళ వాళ్ళు ఎనిమిది శాతం వడ్డీ కనుక ఇస్తున్నట్టయితే వాళ్ళ amount eighteen thousand two ninety five అవుతుంది. అంటే ఏంటి, వాళ్ళు ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడు మీరు కనుక సేవ్ చేస్తే, ఈ పథకం వాళ్ళు కనుక చేస్తే eighteen thousand two ninety five అవుతుంది. ఎనిమిదో తరగతిలో కరెక్ట్గా వాళ్ళు టీనేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అప్పుడు కనుక అర్థమైతే వృధా ఖర్చును తగ్గించుకొని సేవ్ చేసుకొని భవిష్యత్తులో తమకు కావలసిన వస్తువులను తాము కొనుక్కునేటువంటి కెపాసిటీకి ఎన్ని డబ్బులు అవసరమో అన్ని డబ్బులు సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళంతటా వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు కొనిస్తుంటే ప్రతిసారి వాళ్ళకి ఎక్సైట్మెంట్ ఉంటుంది, కానీ అంత తృప్తి ఉండదు. కాబట్టి పిల్లలకు మనం నేర్పాల్సింది పొదుపు చేసుకొని ఆ తర్వాత కావాల్సిన వస్తువు కొనుక్కోవడం. అదే మీరు వాళ్ళకు ఇవాళ రేపు వంద రూపాయలు ఎవరు ఇస్తారు, ఎక్కువనే ఇస్తారు కదా, వెయ్యి రూపాయలు ఇస్తారు అనుకుందాం. వన్ థౌజండ్ రూపీస్ మీరు పర్ మంత్ వాళ్ళతో సేవ్ చేయించగలిగితే పది సంవత్సరాల్లో ఒక లక్ష ఎనభై రెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు రూపాయలు వాళ్ళకు వస్తాయి. వాళ్ళు కావాలనుకుంటే స్కూటర్ కొనుక్కోవచ్చు, లేక బైక్ కొనుక్కోవచ్చు, ఏదైనా కొనుక్కోవచ్చు. అది చాలా తృప్తినిస్తుంది. వాళ్ళ భవిష్యత్తు కోసం ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఉద్యోగంలో చేరగానే చాలా ఖర్చులు పెడతారు పిల్లలు. అది తప్పు కాదు, ఎంజాయ్మెంట్ చేద్దామని. కానీ వాళ్ళ కనుక ఈ కాన్సెప్ట్ కనుక వాళ్ళకి అర్థమైతే వాళ్ళు చాలా బాగుపడతారు, భవిష్యత్తు భద్రంగా ఉంటుంది, వెల్త్ని క్రియేట్ చేసుకోగలుగుతారు, వాళ్ళకు అది ఏ రకమైన రంది ఉండదు.